కోడి గుడ్డుపైన ఈకల్ పీకే రాజకీయం చేస్తుంది పిఆర్ఎస్ పార్టీ ఇకపోతే సైకో రామ్ కళ్ళు దాగిన కోతి నిప్పులు తొక్కితే ఎట్లుండదో ఆయన రాజకీయం అట్టుంది రోజు ఒక ఎపిసోడ్ రోజుకో కథ దీనికి ప్రజలకు అసలు సంబంధమే లేదు ప్రజా పాలనకు సంబంధం లేదు ఒక అపోజిషన్ పార్టీ రాజకీయాలలో చేసే కార్యక్రమాలకు వీళ్ళు చేసే కార్యక్రమాలకు అలా అంతర పొందడం లేదు ఎక్కడ ఎవరు ఏం మాట్లాడతారా ఎక్కడ అక్షరాలు పొల్లు తప్పు మాట్లాడతారా ఎక్కడ ఎవరన్నా సరే ఎంతోమంది అధికారులు పనిచేస్తుంటారు కింద స్థాయి వ్యవస్థ పనిచేస్తుంటుంది కింది స్థాయి వ్యవస్థలు కూడా అప్పుడప్పుడు వాళ్ళు మానవులే తప్పిదాలు చేస్తుంటారు ప్రింటింగ్ మిస్టేక్స్లు అవుతుంటాయి ఫ్లెక్సులు పెట్టే కాడ తప్పులు చేస్తుంటారు కొంతమందికి విఐపిలు వచ్చినప్పుడు అతి ఉత్సాహంతో మిగతా వాళ్ళందరూ చేస్తున్న ఎవరో ఒకళ్ళు ముందుకొచ్చి ఒక చిన్న తప్పిదమో నిన్న ఈ యొక్క మిస్ వరల్డ్ కాంపిటీషన్లో వచ్చినటువంటి విదేశీయులు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ టేబుల్స్ వాళ్ళకి వేసి వాళ్ళ టేబుల్స్ మీద వాళ్ళ వాళ్ళకి వైట్ కర్చీఫ్స్ వేసారు కాలు దుట్టుకోవడానికి